ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, అందరికీ నమస్కారం. నేను కూడా ఒక విచిత్రమైన వీడియో చేద్దామని బుద్ధి పుట్టింది. ఏమిటంటే, మీ అప్పులు తీరాలంటే ఇలా చేయండి. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో చాలామంది మీ సమస్యలు తీరాలంటే ఇలా చేయండి, మీ అప్పులు తీరాలంటే ఇలా చేయండి అని కొంతమంది కొన్ని చిట్కాలు లేదా కొన్ని మంత్రాలు, తంత్రాలు, పూజలు, వ్రతాలు ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు అవి చెప్తుంటారు. వ్యాపారస్తులు ఏం చెప్తారు? ఈ రత్నాలు ధరించండి, లేదా మీ ఇంట్లో వాస్తు సరిగా లేదు, ఇల్లు గులగొట్టుకోండి, ఇలా చెప్తుంటారు. లేదా మమ్మల్ని సంప్రదించండి, మేము చెప్పినట్టుగా చేస్తే మీకు అప్పులు తీరుతాయి, కష్టాలు తీరుతాయని. నేను కూడా అదే చెప్దాం అనుకున్నాను. ఏమిటి అంటే, మీ అప్పులు తీరాలంటే మీరు పొదుపును పాటించండి. ఓకే, అంటే మీకు ఎంత ఆదాయం వస్తుందో చూసుకోండి. ఆ వచ్చే ఆదాయంలో ఎంతవరకు మనం ఖర్చు పెట్టుకుంటే మన అప్పులు తీరుతాయి. అంటే కొద్దిగా మిగిల్చుకోవాలి కదా, వచ్చే దాంట్లో కొంత మిగిల్చుకోవాలి. కాబట్టి ఒక యాభై వేలు వచ్చేవాళ్ళు నెలకి ఒక పదివేలో పదహైదు వేలో పక్కన పడేసి నా జీతం ముప్పై ఐదు వేలే అనుకోండి. ఆ ముప్పై ఐదు వేలలో మీ అవసరాలు తీర్చుకోండి. ఏముంటాయి అవసరాలంటే, ఏదన్నా ప్రయాణం ఉంటే ఏసీలో వెళ్ళడం అలవాటు. ఇప్పుడు అన్నీ అందరికీ లగ్జరీస్ అలవాటు అయిపోయి సమస్య వచ్చింది. మంచి లక్ష రూపాయలు లక్ష పైన జీతాలు వచ్చేవాళ్ళు కూడా అప్పులే చేస్తున్నారు. కారణం ఏంటంటే, వచ్చేదానికంటే ఎక్కువ సౌకర్యాలని అనుభవించాలని ఈ కాలంలో మానవుడి యొక్క దృక్పథం మారిపోయింది. రెండు లక్షలు వస్తే నాలుగు లక్షలు వచ్చి ఐదు లక్షలు సంపాదించే వాడిలాగా జీవించాలని ప్రయత్నం చేస్తాడు. దురదృష్టం ఏంటంటే, ఈ కాలంలో ఎంత డబ్బు వచ్చినా సరిపోనంత వ్యవహారాలు వచ్చేసాయి. అంటే నీకు నెలకు ఒక యాభై లక్షలు వచ్చినా నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టి జీవించే విధానాలు వచ్చేసాయి. కొంతమంది సినిమా యాక్టర్లను చూస్తుంటారు చూడండి, వాళ్ళకి పక్కన ఒక పది మంది బౌన్సర్లు ఉంటారు. ఒక్కొక్కడికి యాభై వేలు అరవై వేలు జీతం ఇవ్వాల్సి వస్తుంది వారికి.
ఓ పది మంది ఉంటే ఐదు లక్షలు ఎక్కడైపోయింది? కొంతమంది సినిమా యాక్టర్ల ఇంట్లో ఉన్నటువంటి కుక్కల ఖర్చు చెప్తున్నారు. దాని ట్రైనర్కి ఒక ఐదు లక్షల జీతం, దాని ఖర్చు, దానికి వేసే బిస్కెట్లు కానీ, దాన్ని స్నానం, సబ్బులు, సోపులు ఇవన్నీ కలిపితే ఇంకొక ఐదు లక్షలు, అంటే కుక్కకి పది లక్షలు. ఎందుకు చెప్తున్నానంటే నీకు ఒక యాభై లక్షల ఆదాయం వచ్చినా కోటి రూపాయలు ఖర్చు పెట్టి జీవించే విధానం కూడా వే అందరికీ అందుబాటులోకి వచ్చేసింది. ఇంతకుముందు డబ్బున్నవాడు ఎలా జీవిస్తున్నాడో ఎవరికి తెలిసేది కాదు, అది వాడికి మాత్రమే వా తెలుసు. ఇంక బయట వాళ్ళు అసలు డబ్బున్నవాడి లోపల వాడి ఇంట్లోకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది కాదు. బయట నుంచి చూడాల్సిందే వాడి బంగ్లాని. వాడి బంగ్లాలో ఏముంది, ఏమిటి, వాడు ఏం సౌకర్యాలు అనుభవిస్తే ఎవరికీ తెలియదు. ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా కావచ్చు, మార్కెట్ పుణ్యమా కావచ్చు, ఎంత పెద్ద కోటీశ్వరుడైనా అనుభవించే ప్రతి ఒక్క వస్తువు ఏమీ లేని పేదవాడికి కూడా తెలిసిపోతుంది. అతను ఇది అనుభవిస్తున్నాడు, ఈ విధంగా సుఖపడుతున్నాడు, ఈ విధంగా ఖర్చు పెడుతున్నాడు, అతని ఇంట్లో ఎన్ని లగ్జరీస్ ఉన్నాయని. అవి చూసినప్పటి నుంచి మనసుకున్న లక్షణం ఏంటి? అబ్బా నేను కూడా అలా జీవించాలి, నేను కూడా అలా జీవించాలి. దాంతో ఎంతో కొంత, అంత కాకపోయినా కొంత లగ్జరీగా జీవించే ఏర్పాట్లు చేసుకుంటాడు. ఆ ప్రయత్నంలో అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే అప్పులు చేసుకొని జీవిద్దామన్నా ఒకప్పుడు అప్పిచ్చేవాడు ఎవరు కాదు. అప్పు ఎందుకు ఎవరంటే అతని కాడ అంత సంపాదన లేదు, మనం ఇచ్చినా తీరదు, తీర్చలేడు అని అప్పు అడిగితే అసలు వాడిని దూరం పెట్టేవాళ్ళు, దగ్గర రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అలా కాదు కదా, మారిన సామాజిక పరిస్థితుల రీత్యా మా దగ్గరికి రండి మేము అప్పులు ఇస్తాం, మా దగ్గరికి రండి మేము అప్పులు ఇస్తాం, మీకు ఏం కావాలో వస్తువులే కొనుక్కోండి, డబ్బులు ఏమి లేకపోయినా కొనేసుకోండి, నెలకింత కట్టండి చాలు. ఇలా రకరకాల సామాజిక పరిస్థితుల మార్పుల వల్ల మన దగ్గర ఏమి డబ్బు లేకపోయినా ఇల్లు కొనుక్కోవచ్చు, మన దగ్గర ఏం డబ్బు లేకపోయినా కారు కొనుక్కోవచ్చు, మన దగ్గర ఏం డబ్బు లేకపోయినా అన్ని లగ్జరీ వస్తువులు కొనుక్కోవచ్చు. అవకాశం వచ్చేసింది. కాబట్టి సమయం లేదు మిత్రమా అన్నట్టుగా సుఖమా దరిద్రమా, సుఖమే అని ఎంచుకుంటున్నాడు. ఏమీ లేకపోయినా అన్నీ కొనుక్కుంటున్నాడు, అనుభవిస్తున్నాడు. కానీ నెల రాగానే వాటన్నిటికీ కట్టే అవకాశం లేనప్పుడు విలవిల్లాడిపోతున్నాడు. వాటికి అలవాటు పడ్డ మనిషి అవి లేకుండా జీవించలేకపోతున్నాడు. సంపాదన గనక పొరపాటున ఉద్యోగం పోయి జీతం ఆగిపోతే ఎలా బతకాలో తెలియక చచ్చిపోతున్నాడు. ఈ ప్రయత్నంలో ఉన్న మానవుడికి ఎవరైనా మీరు అప్పుల్లో ఉన్నారా, మీ అప్పులు తీరాలంటే ఇలా చేయండి అనగానే వెంటనే పొలోమని వాళ్ళని పట్టుకోవడం, ఒకడు రత్నం తొడుక్కోమంటాడు, ఒకడు ఇల్లు బాగాలేదు వాస్తు మార్చమంటాడు, ఒకడు నీ పేరు బాగాలేదు మార్చుకో అంటాడు, ఇంకొకరు రకరకాల ఈ పూజ చేయండి, ఆ పూజ చేయండి, ఆ క్షేత్రానికి వెళ్ళండి, ఈ క్షేత్రానికి వెళ్ళండి, ఇలా ఏదో ఒకటి చెప్పడం, నీ దగ్గర నుంచి ఆ చెప్పిన దానికి కొంత వాడు సంపాదించుకొని మన దరిద్రాన్ని వాడు ఐశ్వర్యంగా అనుభవిస్తున్నాడు తప్ప మన దరిద్రం ఏం పోదు. అన్నిటికంటే సులభమైన ఉపాయం ఏమిటి అంటే మన కోరికలను తగ్గించుకోవడం, మన ఖర్చులు తగ్గించుకోవడం, హ్యాపీగా ఉన్నదానితో సుఖంగా జీవించడం నేర్చుకోవడం, మన మనసుని మార్చుకోవడం. చిన్న కిటికీ అంటే మనసును మార్చుకుంటే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరి అప్పు చేయాల్సిన అవసరం లేదు, అప్పులు తీర్చడం ఎలాగా అని బాధపడాల్సిన అవసరం లేదు, అప్పులు తీర్చడం ఎలాగా అని కిటికీలు కిటికీలు చెప్తామన్న వాడికి మళ్ళీ అప్పు చేసి డబ్బులు ఇచ్చి చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ఉన్నదంతా మన దగ్గరే ఉంది. మన శాస్త్రం, మన జ్ఞానం అదే చెప్పింది, నీ దుఃఖానికి నువ్వే కారణం, నీ సుఖానికి నువ్వే కారణం. ఏమిటే కారణం అంటే నీ ఆలోచనలు, నీ కోరికలు అవే నీ దుఃఖానికి కారణం. అవి తగ్గించుకొని ఉన్నంతలో సర్దుకొని జీవించి అప్పు లేనివాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా అప్పు అనేది నా జీవితంలో వద్దు, నేను ఉన్నదాంతో జీవిస్తాను అని ఎవరనుకుంటారో వారి దగ్గర గొప్ప సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. పడుకుంటే ఎప్పుడు పడుకుంటే అప్పుడు నిద్ర వస్తుంది. ఇంటి నిండా సామాన్లు ఉన్నాయి, పెద్ద ఇల్లు కొనుక్కున్నాం, అన్నీ ఈఎంఐలే. ఎవడు తలుపు కొట్టినా బ్యాంకు వాడు తలుపు కొట్టాడు అని భయం వేస్తుంది, అప్పుల వాడు తలుపు కొట్టాడని భయం వేస్తుంది. ఈ ఈ రోజులు చాలా ఇబ్బందికరంగా మనం ఏంటో మన పరిస్థితి ఏంటో అని ఆలోచించకుండా పీటీ ఉషతో పాటు మనం కూడా పరిగెత్తాలని చూస్తే మన వల్ల అవుతుందా? కానీ ఇప్పుడు అలా పరిగెట్టాలని చూస్తున్నాం. కనుక మీ అప్పులు తీరాలంటే మీ ఖర్చులు తగ్గించుకోండి, ఉన్న ఉన్నంతలో సర్దుకోవడం నేర్చుకోండి. మీకు వచ్చే ఆదాయాన్ని ఒక ట్వంటీ పర్సెంట్ పక్కన పెట్టేసి మిగతాది మాత్రమే మీ జీతం అనుకోండి. ఏసీ ట్రైన్లో వెళ్ళే దాన్ని వదులుకొని కొన్ని రోజులు స్లీపర్లో వెళ్ళండి, సూపర్ లగ్జరీలో వెళ్ళాలనుకోవడం మానుకొని ఎక్స్ప్రెస్లో వెళ్ళండి. ఎక్స్ప్రెస్లో వెళ్ళ వెళ్ళే వాళ్ళు పల్లె వెలుగులో వెళ్ళండి, సిద్ధపడండి. కారులో వెళ్దాం, ఒకసారి కారులో వెళ్ళేస్తే ఐదు వేలు ఖర్చు వస్తుంది ఇద్దరు భార్యాభర్తలు వెళ్తే. అక్కర్లేదు బస్సులో వెళ్తే వెయ్యి రూపాయలు వెళ్ళి రావచ్చు, లేదా రెండు వేలలో వెళ్ళి రావచ్చు సూపర్ లగ్జరీ అయితే. అదే ఎక్స్ప్రెస్ అయితే వెయ్యి రూపాయలు వెళ్ళి రావచ్చు.
ఇవన్నీ మనకున్న సమస్యలు ఏంటి, మనకు ఉన్న సోర్సెస్ ఏంటి, అవకాశాలు ఏంటి చూసుకొని దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకొని మనసును మోల్డ్ చేసుకుంటే హ్యాపీగా జీవించవచ్చు. మనం సూపర్ లగ్జరీలో ఏసీలో వెళ్తేనే మిమ్మల్ని రాణిస్తాం మా ఇంటికి, అలా వస్తేనే కార్యక్రమానికి రాణిస్తామని ఎవరు చెప్పరు. మీరు కారులో వస్తేనే అని ఎవరు అనరు. కారులో వస్తే అబ్బా కారులో వచ్చాడని చెప్పి కాస్త నీకెళ్ళి గౌరవంగా చూస్తారు, అది వేరే. సరే, నువ్వు బస్సులోనో ట్రైన్లోనో వెళ్తే మామూలుగా రిసీవ్ చేసుకుంటారు. వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళు మనకేమి ఇస్తారు, మనకెందుకు, వాళ్ళు ఇస్తే వచ్చేది ఏంటి, ఇవ్వకపోతే పోయేదేంటి, వాళ్ళ కోసం మనం అప్పుల పాలైపోవాలా? నూటికి తొంభై మంది సమాజం కోసం జీవిస్తూ ఉంటారు, సమాజం కోసం చస్తుంటారు. ఆ సమాజం కోసం జీవించే విధానంలోనే అప్పులు పెంచుకుంటారు, సమస్యలు పెంచుకుంటారు, కష్టాల కడల్లో మునిగిపోతుంటారు. సమాజం మనని ఆహా అనాలి, ఊహా అనాలి. ఇల్లు కొన్నా వాళ్ళు చూసి అబ్బా ఎటువంటి ఇల్లు కొన్నావు అనాలి, బంగారం కొన్నా ఆహా ఎంత పెద్ద బంగారు గొప్ప నగ కొన్నావు అనాలి, బట్టలు వేసుకున్నా ఆహా ఎంత మంచి బట్టలు వేసుకున్నావు అనాలి, పెళ్ళిళ్ళు చేసిన ఆహా ఎంత గొప్ప పెళ్ళి చేసావు అనాలి, పుట్టినరోజు చేసిన అబ్బా ఎంత గొప్పగా చేసావు అనాలి, నలుగురు అనాలి, నలుగురు అనాలి అనుకుని ఉన్నదంతా అరగ తీసుకోవడం లేదా అప్పులు చేసుకోవడం, అవి తీర్చుకోలేక మళ్ళీ భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని తనుకోవడం, అరుచుకోవడం, చివరికి హార్ట్ అటాక్లు వచ్చి పోవడం. ఇదే మన దుఃఖానికి మనమే కారణం, మన సుఖానికి మనమే కారణం అని మన శాస్త్రం చెప్పినటువంటి సత్యం. అలాగే కష్టాలు పోవాలి అని అంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, కుటుంబ సమస్యల మధ్య ఆ గొడవలు తగ్గాలి అంటే, ప్రశాంతత రావాలి అంటే, మా ఇంట్లో మనశ్శాంతి లేదండి, మా ఆయన నా మాట వినట్లేదండి, మా ఆవిడ నా మాట వినట్లేదండి, పిల్లల మాట వినట్లేదండి, దీనికి ఏమన్నా మంత్రం తంత్రం ఉందే? ఏమీ లేదు. దాన్ని కొద్దిగా వివేకాన్ని పెంచుకోవాలి, కొద్దిగా బాబాగారు చెప్పినట్టు సహనం పెంచుకోవాలి, కొద్దిగా శాంతం నేర్చుకోవాలి. సమస్య ఏదైనా వచ్చినప్పుడు దానికి ఎలా స్పందించాలి అని కాస్త నెమ్మదిగా ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం చేసుకుంటే ఏ సమస్య లేదు. మన ఒంటి నిండా, మన మనసు నిండా అహంకారం నిండిపోయింది. ఎవరన్నా ఒక మాట అంటే ఒప్పుకోము. అందరి దగ్గర నేనే గొప్ప అనిపించుకోవాలి, నేనే గెలవాలి అని నా ఇష్ట ప్రకారమే జరగాలి. అలా జరగకపోతే చిందులేస్తాం, తాండవం చేస్తాం. నీ కోపమే నీ శత్రువు, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తన మిత్రువు. ఒక్క శాంతం ఉంటే, ఒక్క సహనం ఉంటే, కొంత వివేకం ఉంటే, కొంత నెమ్మదిగా ఆలోచించి నెమ్మదిగా మాట్లాడడం అలవాటైతే, నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నారు కదా. ఎన్నో ఉన్నాయి, చిన్న చిన్న మాటలోనే గొప్ప గొప్ప జ్ఞానం ఉంది.
శత్రువును కూడా ప్రేమించగలిగితే, సరే ఏదో అంటే అన్నాడులే, నా కర్మానుసారంగానో వాడి దుర్ దుర్మార్గం వల్ల అన్నాడు, ఏ మాటలు ఏమైనా గుచ్చుకుంటాయా? బాబా అది కూడా చెప్పాడు, మాటలు ఏమైనా గుచ్చుకుంటాయా? ఎందుకు అంత గింజుకుంటావు, దులుపుకో. ఆ అన్నవాడు కూడా ఆవేశంలో అంటాడు, అది మర్చిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగానే ఉంటాడు. మనం మాత్రం అన్నాడు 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 అని పీక్కుంటుంటాం. పీక్కొని వాడి మీద రివెంజ్కి మొదలు పెడతాం. అది చూసి వాడు మళ్ళీ మొదలు పెడతాడు. అంతే, action to reaction, action to reaction. Draupadi నవ్వింది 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 అన్నాడు దుర్యోధనుడు. కొంగాడు, కృషించాడు, పగ ప్రతీకారం పెంచుకున్నాడు, ఏదో ఒకటి చేయాలనుకున్నాడు, చేశాడు. ఏం చేశాడు? ఆమె చేసిన దానికి మాయాజూదంలో ఓడగొట్టి వాళ్ళందరినీ అరణ్య పాలు చేశాడు. సరే, వాడి ప్రతీకారం తీరింది. వాళ్ళు వాళ్ళు మమ్మల్ని మోసం చేశాడని మళ్ళీ వాళ్ళు ప్రతీకారం, ఇట్లా అయిపోయింది కదా. కాబట్టి పగ ప్రతీకారాల ద్వేషాల వల్ల, కోపం వల్ల ఏమీ రాదు. శాంతం, సహనం, ప్రేమ, సమభావన వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక సమస్యలకి పొదుపు, ఉన్నంతలో సర్దుకోవడం, వచ్చే దాంట్లో కొంత మిగిలించటం, ఆ మిగిలిన దాంతో అప్పు తీర్చుకుంటూ పోవడం, తీరిన తర్వాత జాగ్రత్తగా మళ్ళీ కొంత లైఫ్ స్టైల్ మార్చుకోవచ్చు. ట్వంటీ పర్సెంట్ మిగిలించుకున్నాం, టెన్ పర్సెంట్ మిగిలించుకుంటాం, ఆ టెన్ పర్సెంట్ కొంత లగ్జరీస్ పెంచుకో ఏర్పాటు చేసుకోవడానికి. ఇలా అంతా మన చేతుల్లోనే ఉంది. ఏమీ ఆలోచించకుండా ఇష్టారాజ్యంగా ఎలా పడితే అలా జీవించి, ఎలా పడితే అలా మాట్లాడి, ఎలా పడితే అలా ప్రవర్తించి మా సమస్యలకు ప పరిష్కారం ఎవరైనా చెప్తారా? జాతి రత్నాలు పెట్టుకోవాలా? జాతకాలు మార్చుకోవాలా? పేర్లు మార్చుకోవాలా? సంఖ్యాబలం ఎలా ఉంది? జ్యోతిష్య శాస్త్రాలు వాళ్ళ చుట్టూ తిరుగుదామా? గుళ్ళ చుట్టూ తిరుగుదామా? ఏమీ లేదు. ఉన్నదంతా నీ మనసులో ఉంది, నీ ఆలోచనలో ఉంది, నీ ప్రవర్తనలో ఉంది, నీ వివేకంలో ఉంది. అంతా నీ దగ్గరే ఉంది సుమా, అంతా నీలోనే ఉంది. సమస్త శక్తి నీలోనే దాగి ఉంది. ఆలోచించు. ఏ పని చేసినా ఆలోచించి చెయ్యి, ఏ మాట మాట్లాడినా ఆలోచించి మాట్లాడు. ఆలోచిస్తూ జాగ్రత్తగా జీవించడం నేర్చుకో. అప్పుడు నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అంతకుమించి మిగతా అన్ని ఉట్టి టెంపరీ రిలీఫే. ఇది ఇలా చెప్పాలనిపించింది. ఓకే, సాయిరామ్.